ఉమా మహి ఎందుకో నాకు భయంగా ఉంది. ఏం లేదు, ఎందుకంత భయం, నేను ఉన్నాగా. ఉమా హ పద, అక్కడ అందరూ ఉన్నారు, నిన్ను వాళ్ళకి పరిచయం చేస్తా. ఉమా మహి ఇంకా ఎంతసేపు? వెళ్దాం ఉండు ఉమా, మా బాస్ రాలేదు. ఉమా హ. ప్రియా ఉమా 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 ఏంటి వచ్చిందా, ఇంకా రాలేదే అనుకున్నా. మహి ఏంటి ప్రియా, ఉమతో ఏం పని? ప్రియా అంటే మహి నాకు నాకు శారీ క్యారీ చేయడం రాలేదు, అందుకే తను హెల్ప్ చేస్తుందేమో అని. ఉమా శారీ క్యారీ చేయడం రాదు కానీ పక్కన వాళ్ళ భర్తలను ట్రాప్లో వేయడం వచ్చు, పద. కావ్య మహి మహి ఏంటి కావ్య? ఇదిగో డ్రింక్ నీకోసం తెచ్చా. మహి అవునా, నాకు వద్దు. అదేంటి? మహి అంటే గొంతులో కొద్దిగా ఇన్ఫెక్షన్ కావ్య, అందుకే. అదేం ఉండదు కానీ తాగు. మహి సరే తాగుతాలే, కాల్ మాట్లాడొస్తా. హ మహి చెప్పాడు అంటే తాగుతాడు. అమ్మో ఈ టీం మేనేజర్ వస్తున్నాడేంటి, ఇతని నుండి తప్పించుకోవాలి ఎలాగైనా అనుకుంటూ వెళ్ళిపోయింది. ప్రియా ఉమతో మాట్లాడుతూ అదేంటి అక్కడ కావ్య లేదు అంటే మహి డ్రింక్ తాగాడు, ఇక ఈ ఉమతో నాకు మాటలేంటి? ఉమ అదేంటి ఇంతసేపు మాట్లాడింది వెళ్ళనివ్వకుండా, ఇప్పుడేంటి అలా వెళ్ళింది, అసలే దాహంగా ఉంది నాకు అనుకుంటూ అక్కడ మహి కోసం పెట్టిన గ్లాస్ని తాగింది కూల్ డ్రింక్ అనుకొని. మహి ఉమా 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 ఏంటి మహి? మహి ఏమైంది నీకు? ఉమా ఏంటో నాకు మత్తుగా ఉన్నట్టు ఉంది. మహి అవునా, అంటే నువ్వు డ్రింక్ తాగావా? ఉమా డ్రింక్ కాదు కూల్ డ్రింక్. మహి ఏంటి తను డ్రింక్ తాగినట్టుంది, ఇక్కడే ఉంటే ఏమన్నా అంటే మళ్ళీ అందరూ తనని చూస్తారు అనుకుంటూ ఉమా పద ఇంటికి వెళ్దాం. హ పద. మహి ఉమా ఉమా బాగానే ఉన్నావా? హ. మహి సరే పద నిద్రపోదు. అప్పుడే ఇంటికి వచ్చామా మనము? మహి అవును అనుకుంటూ తన గది వైపు తీసుకెళ్తుంటే ఏంటి నువ్వు నన్ను ఈ గదికి కాదు ఆ గదికి తీసుకెళ్ళు. మహి నువ్వు ఇందులోనే కదా నిద్రపోయేది. ఇప్పుడు నీ గదిలోనే నిద్రపోతా. మహి వద్దు, నువ్వు అసలే ఇలా ఉన్నావు, మళ్ళీ రేపు నిద్ర లేచి ఇక్కడికి ఎలా వచ్చాను అని నన్ను అంటావు. నువ్వు అసలు నీకు బుద్ధి లేదు, తాటి చెట్టులా ఎదిగావు కానీ మైండ్ లేదు నీకు. ఎప్పుడు ఏంటి ఉమా మన మధ్య ఇంకా ఎందుకు ఈ దూరం అంటావు, కానీ ఇప్పుడు నేనే ఆ దూరాన్ని తగ్గిద్దాం అనుకుంటే వద్దు అంటున్నావు. మహి ఇలా చేస్తే ఆ దూరం ఏమో కానీ రేపు స్పృహ వస్తే మాత్రం నాకు తిరుగుతుంది బుర్ర. అదేం కాదు, నేను నీ గదిలోనే. మహి సరే పద. మహి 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 ఏంటి నీకు గిలిగింతలు తెలుసా? మహి హా, అయితే రెడీగా ఉండు. మహి ఉమా ఆపు ఆపు నవ్వలేకపోతున్నా. ఆపను కదా. మహి నిన్ను అంత దగ్గరగా మహి శ్వాస తనకు తగులుతూ ఉంటే తనలో అంతవరకు దాచుకున్న ప్రేమను ఇంకా డ్రగ్స్ ప్రభావంతో అమాంతం మహిని తన దగ్గరికి లాక్కుని తన ప్రేమను ఇంకా మహిపై ఎనలేని ఇష్టాన్ని తన తొలి ముద్దు రూపంలో మహికి తెలిపింది. మహి ఊహించని ఆ రియాక్షన్కి ఇంకా ఉమాలో ఈ మార్పుకు మహికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక అలాగే ఉండిపోయాడు. ఉమా ఏంటిది, నువ్వు ఇంక నిద్రపో, నేను నీ గదిలోకి వెళ్తున్నా, నువ్వు అసలే మత్తులో ఉన్నావు. మహి మహి ఆగు ఆగు, I love you Mahi, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఎక్కడ దూరం అవుతావో అన్న భయంతో ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నా, లవ్ you Mahi. ఈ మిస్ ఉమను మిస్సెస్ ఉమా మహేశ్వర్గా నన్ను నీ భార్యగా స్వీకరిస్తావా? మన బంధాన్ని మొదలు పెడదామా? మహి ఏంటి నువ్వు నిజంగా? హా మహి. మహి కానీ ఉమా నువ్వు మత్తులో ఉన్నావు. మహి నీకు నేనంటే ఇష్టం లేదు, అందుకే ఇలా నన్ను దూరం పెడుతున్నావు, అర్థమైంది నాకు, నీకు ఆ ప్రియా అంటేనే ఇష్టం అనుకుంటూ తనని దాటుకొని ఏడుస్తూ వెళ్తున్న ఉమని లాగి హగ్ చేసుకుని నువ్వంటే కూడా నాకు ఇష్టమే, I love you Uma, love you so much అనుకుంటూ ఇద్దరు తమ ఇన్ని రోజుల ప్రేమని ఒక్కటి చేసి తమ భార్యాభర్తల బంధాన్ని సంపూర్ణంగా పూర్తిగా సంతోషంగా స్వీకరిస్తూ తమ బంధానికి గుర్తుగా రాత్రిని తమ తొలి రాత్రిగా మార్చుకున్నారు. ఉమా మహి ఏంటి నేను ఇలా పడుకున్నా, అది నీ గదిలో, తల అంతా ఒక్కటే నొప్పి, ఇంకా టైం ఏంటి పన్నెండు అవుతుందా, నువ్వు లేపొచ్చుగా. మహి నేనా, ఏమో అనుకున్నా, నువ్వు చాలా అల్లరి ఉమా. ఉమా ఏంటి అసలే తలనొప్పిగా ఉంది అంటుంటే, అవును రాత్రి ఇక్కడికి ఎప్పుడు వచ్చాం, ఎలా వచ్చాం? మహేశ్వర్ మహేశ్వర్. మహి హా ఏంటి ఆలోచిస్తున్నావు, వర్క్ చేయకుండా అర్జెంటుగా ఈ ఫైల్ చూడు. మహి హా అంటే ఆ రోజు ఉమా ఆ తర్వాత ప్రెగ్నెంటా, దాని అర్థం సిరి, సిరి మా కూతురు, ఉమా నాకు పుట్టిన కూతురు, సిరి నా పాప, ఓ my God సిరి నా కూతురు అనుకుంటూ తనలో తానే సంతోషంగా, ఎంత విచిత్రం అంటే నా కూతురుతోనే నేను మామయ్యని అని చెప్పానా, కానీ నీలా పాప ఉండేది అన్నానా, సిరి నా కూతురు కాబట్టి తను ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన మనసంతా ఏదో తెలియని అనుభూతి కలిగింది నాకు. కానీ కానీ ఉమా నాకు చెప్పలేదు. మరి నువ్వు నాకు చేసిన ద్రోహం అది కూడా వాళ్ళు చెప్తేనే చేసావా? నిన్ను నీకెలా గుర్తుంటుంది చెప్పు, నువ్వు చేసిన మోసానికి రూపం అంటే ఆ రోజు ఉమ చెప్పాలనుకుంది కానీ చెప్పలేదు. అంటే నేను తన్ను కావాలని మత్తిచ్చి సొంతం చేసుకున్నానని తను అనుకుంటూ ఉంది. అందుకే నాతో ద్రోహం చేశావు, మోసం చేశావు అని చెప్పి వెళ్ళిపోయింది. తను నన్ను మోసగాడు అనుకుంటుంది. కానీ తనకి ఎలా చెప్పాలి ఆ రోజు నేను మోసం చేయలేదు అని, మన ఇద్దరం సంతోషంగానే ఒక్కటయ్యామని. అయినా నేను ఒకసారి సిరిని కలవాలి. నా చిట్టి తల్లి, నేను మీ నాన్నను అని ఎలా చెప్పాలి నీకు అనుకుంటూ గబగబా చరణ్కి చెప్పి చరణ్ చెప్పేది వినకుండా సిరిని చూడాలని వెళ్ళిపోయాడు. ఉమా, సిరి ఏంటి ఇంకా రాలేదు? పొద్దున్నే రెడీ అయి వెళ్ళింది, టిఫిన్ కూడా చేయలేదు. కీర్తి, కీర్తి. ఏంటి ఉమా? ఉమా, చింటూ ఉన్నాడా ఇంట్లో? లేదు, నేను అదే చూస్తున్నా, పొద్దున్నెల్లారు చాక్లెట్స్ ఇవ్వాలని. ఉమా, హ, నేను చూస్తూ ఉన్నా సిరి కోసం, ఉదయం టిఫిన్ కూడా చేయలేదు. చెప్తే వినదు, ఎక్కడుందో చూసన్నా వస్తా. అసలే సిరి మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. అన్నీ కావాలి తనకు, చిన్నపిల్ల కాదు, పెద్ద డౌట్ల పెట్టె. మహి, చి సిరి చాలా ముద్దుగా అందంగా ఉంది, ఎంత బాగా మాట్లాడుతుంది. పొద్దున్నే బుల్లి ఫ్రాక్ వేసుకుని ప్రిన్సెస్ లాగా వచ్చింది. ఉదయమే తన మొహం చూసా, అందుకేనేమో ఇంత మంచి న్యూస్ తెలిసి ఇంత సంతోషంగా ఉన్నా. సిరి, వస్తున్నా తల్లి, మీ నాన్న నీకోసం చాక్లెట్స్ ఇంకా బొమ్మలు చాలా తెస్తాడు, నిన్ను ఊరంతా తిప్పి చూపిస్తాడు. అబ్బా అన్న కొద్దిగా తొందరగా పద, ఇప్పుడు ఒక బైక్ తీసుకుంటా, నా చిట్టి తల్లిని ఊరంతా తిప్పాలి కదా. ఇప్పుడంటే ఇలా క్యాబ్లో రావాల్సి వస్తుంది, ఇక మీదట కాదు. నువ్వు నా కూతురు అని తెలిసాక ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అనిపిస్తుంది నాకు. సిరి, చింటూ మళ్ళీ నాకు నువ్వు అందరికీ పంచావు, నాకు ఇవ్వలేదు. నీకు ఇవ్వను. సిరి, ఎందుకు? అవును నీకు ఇవ్వను పో. సిరి, నువ్వు చెడ్డ చింటూ, బూచోడును, నేను నీతో మాట్లాడను. సిరి, ఇదిగో తీసుకో. సిరి, అయ్యి నా కోసమేనా అన్నీ? హ, రా కూర్చుందాం ఇక్కడ. సిరి, ఎన్ని చాక్లెట్సో. మహి, ఏంటి ఎవరు బయట లేరు, పిల్లలు కూడా బయట లేరు. సిరి ఇంట్లో ఉందేమో, ఎలా చూడాలి నేను? ఇప్పుడు నేను లోపలికి వెళ్ళలేను, అలా అని సిరిని పిలవలేను, ఏం చేయాలి అనుకుంటూ అక్కడ బయట నిలబడి చూస్తూ ఉన్నాడు. అన్నీ నీకే కానీ నువ్వు మీ అమ్మకి చెప్పి మా స్కూల్కి రా, ఇద్దరం ఆడుకోవచ్చు స్కూల్లో. సిరి, హ, కానీ మా లాకి మీది చిన్న స్కూల్ అని నన్ను పెద్ద స్కూల్లోకి పంపుతాను అని చెప్పాడు. ఏంటి మా స్కూల్ని చిన్న స్కూల్ అంటావా? నా చాక్లెట్స్ నాకు ఇవ్వు. సిరి, చింటూ అవి నా చాక్లెట్స్, చింటూ ఇవ్వు. ఆ మహి ఏడుపు ఇంకా పాప గొంతు ఎక్కడ వినపడుతుంది అనుకుంటూ ముందుకెళ్ళగానే అక్కడే కూర్చుని ఏడుస్తున్న సిరిని చూసి పరుగు పరుగున వెళ్ళి సిరి నా చిట్టి తల్లి అమ్మ అనుకుంటూ గుండెలకి గట్టిగా హత్తుకుని మనసులో.
నువ్వు నా కూతురువి. నాకు ఉమకి మా ప్రేమకి గుర్తుగా పుట్టిన చిన్ని పాపాయివి. నా బంగారు తల్లివి. మహి అలా చేసేసరికి అప్పటి వరకు ఏడుస్తున్న సిరి ఏడుపు ఆపి బిత్తర చూపులు చూస్తూ ఉంది. చింటి, ఎవరు నువ్వు? మా సిరిని ఎందుకు అలా చేస్తున్నావు? సిరి నువ్వురా, నీకు మీ అమ్మ చెప్పలేదా ఇలా తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనల్ని కిడ్నాప్ చేస్తారు అని? పద ఇంటికి వెళ్దాం. సిరి ఆ మహి చింటూ కొద్దిసేపు ఉండు. ఏంటి నువ్వు? నాకు తెలుసు, మా అమ్మ చెప్పింది. ముందు ఇలానే నటించి చాక్లెట్స్ ఇచ్చి కిడ్నాప్ చేస్తారు. మహి అబ్బో మీ అమ్మ బాగానే చెప్పిందే. హా నాకు అన్నీ తెలుసు, నేను పెద్దవాన్నయ్యా. మహి తల్లి సిరి, నీకు బోలెడు చాక్లెట్స్ తెచ్చా, మళ్ళీ వస్తావుగా నా దగ్గరికి? సిరి ఆ ష్ చింటుకు చెప్పకు, అన్నీ తింటాడు. హ ఎంత ముద్దుగున్నావు నువ్వు, ఇన్ని రోజులు నీ దగ్గర ఉండలేదు నేను, ఎంత మిస్ అయ్యానో. చిట్టి అడుగులు, బోసి నవ్వులు, బుజ్జి బుజ్జి మాటలు అన్నీ, ఇంకా నాన్న అనే పిలుపు కూడా. మహి ఎందుకు ఏడుస్తున్నావు? చింటూ తిట్టాడనా? చింటూ బూచోడు, నువ్వు ఏడవకు అంటూ ప్రేమగా తన చిట్టి చేతులతో మహి కళ్ళు తుడుస్తూ ఉంది. ఉమా సిరి సిరి చింటూ ఎక్కడున్నారు? మహి అమ్మో ఉమా వస్తుంది అనుకుంటూ నన్ను సిరితో చూస్తే తనేం చేస్తుందో తెలియదు కదా, ఇక్కడ ఉండకూడదు అనుకుంటూ ఇంకాస్త లోపలికి వెళ్ళి అక్కడే నిలబడి సిరిని చూస్తూ ఉన్నాడు. ఉమా సిరి ఇక్కడున్నావా? నువ్వురా, టిఫిన్ కూడా చేయలేదు, పద. నువ్వు కూడా పద చింటూ. సిరి ఆ ఉమా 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 ఏంటంటే రాఖీకి చెప్పు నరేష్కి సిరి ఫోటోలు పంపమని. నరేష్ మరీ మరీ అడిగాడు ఈ బుజ్జి తల్లిని ఈ డ్రెస్లో చూడాలి అని. ఉమా హా అలాగే ఆంటీ. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. సిరి వాళ్ళ నాన్న సిరిని కూడా కలవడా? ఒక్కసారి కూడా రాలేదా చూడ్డానికి కూడా? ఎంత మనసు లేనివాడు. సిరి ఎంత ముద్దుగా ఉంది, ఎలా మనసు ఉంటుంది ఇలా మిమ్మల్ని వదిలేయాలని? ఉమా అయ్యో ఆంటీ, ఆయనకి సిరి అంటూ ఒక ప్రాణం ఉందని తెలిస్తేనేగా. ఆయన మోసం చేసిన వాళ్ళకి బంధాలు ప్రేమల గురించి ఏం తెలుస్తాయి ఆంటీ? అది అది పాపకి టిఫిన్ పెట్టాలి, ఇప్పటికే లేట్ అయింది, వెళ్తున్నా. హ, నాకు తెలుసు ఉమా, నువ్వేం చెప్పవు అని. ఉమా ఆయనకి సిరి గురించి తెలియకూడదు ఎప్పటికీ. ఉమా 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 ఏంటి కీర్తి? సాయంత్రం చింటూ కేక్ కటింగ్ ఉంది, నువ్వు ఖచ్చితంగా రావాలి. ఉమా నేనెందుకు, శామ్ వస్తుందిలే, పైగా మీ అత్తగారు కూడా ఉంటారు. అదేం కుదరదు, నువ్వే రావాలి. అయినా ఈ ఫంక్షన్కి ఒక స్పెషల్ ఉంది. ఉమా స్పెషలా? ఏంటది? అంటే చింటూ వాళ్ళ నాన్న వర్క్ ఈ వర్క్ అని ఎప్పుడు ఉండరు, అందుకే ఇప్పుడు ఆయన్ని ఖచ్చితంగా ఉండమని చెప్పా. అందుకే ఆయనకి నిన్ను పరిచయం చేద్దామని, నా బెస్ట్ ఫ్రెండ్ కదా నువ్వు, అందుకే. ఉమా అవునా, వస్తాలే.
వస్తాలే కాదు, రావాలి. పక్క పక్కన ఉన్నా ఎప్పుడు పరిచయం చేయలేదు నిన్ను. ఏం చేయాలి, ఆయన బాగా బిజీ. మా పెళ్లి రోజు కూడా ఆయన లేరు. మేము అస్సలు సెలబ్రేట్ చేసుకోలే. ఉమా హా పద సిరి. సిరికి టిఫిన్ పెడుతున్న మాట కానీ తన ఆలోచన అంతా ఎక్కడో ఉంది. మహి ఉమా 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 ఏంటి మహి? మహి నేను అర్జెంటుగా వెళ్ళాలి, నా బట్టలు ప్యాక్ చేయి. ఉమా ఏంటి ఇప్పుడా, అది ఇంత రాత్రి? అవును ఉమా, కొత్త ప్రాజెక్ట్ అంట, ఎంత వద్దన్నా నన్ను వేశారు. నాకు మీటింగ్ అయిపోయాక చెప్పారు. ఉమా అవునా, కానీ మహి మన పెళ్లి రోజు కూడా వస్తుంది కదా, అసలే మన ఫస్ట్ యానివర్సరీ, బాగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం కదా. మహి అవును ఉమా, కానీ ఏం చేయను, ఖచ్చితంగా వెళ్ళాలి అన్నారు, అందుకే వెళ్ళక తప్పట్లేదు. కానీ ఉమా వచ్చాక మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం, ఇంకా నీకు నువ్వు ఊహించని గిఫ్ట్ కూడా ఇస్తా. ఉమా మహి నిన్ను వదిలి ఇన్ని రోజులు ఇక్కడ ఒంటరిగా. మహి అయితే రాఖీని రమ్మని చెప్పనా, ఊరికెళ్ళు రాఖీతో పాటు. ఉమా వద్దులే, నేను ఇక్కడే ఉంటా, ఎలాగో పది రోజుల్లో వస్తావుగా. మహి హా సారీ ఉమా అనుకుంటూ నుదుటిన ముద్దు పెట్టుకొని గట్టిగా హగ్ చేసుకుని సాడ్గా బయలుదేరాడు. ఉమా మహి వెళ్ళాక ఫోన్ చేయడం మర్చిపోకు. మహి హా నువ్వు కూడా టైంకి తిను, అస్సలు కంగారు పడకు, జాగ్రత్త ఉమా. ఉమా హా ఏంటి మహి దూరంగా వెళ్తుంటే ఎందుకో తెలియని బాధగా ఉంది అనుకుంటూ లోపలికి వచ్చిన అసలు నిద్ర పట్టకుండా అలాగే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది. ఉదయాన్నే మహి చేరుకున్నా అని ఫోన్ చేయడంతో కొద్దిగా మనస్సు కుదుట పడింది. తర్వాత రెండు రోజులు మహి నుండి ఏ ఫోను రాలేదు ఉమకి. ఉమ చేస్తున్నా కూడా కలవలేదు. ఉమకి ఎందుకో చాలా కంగారుగా భయంగా ఉండడంతో సంతోష్కి కాల్ చేసి చెప్పడంతో తన ఆఫీస్లో ఉన్న ఒకరి నంబర్ తీసుకుని వాళ్ళకు ఫోన్ చేసి మహి గురించి అడిగి మహిని ఫోన్ చేయమని వాళ్ళకి చెప్పాడు సంతోష్. కానీ సంతోష్ చెప్పిన తర్వాత కూడా మహి నుండి ఏ ఫోన్ రాకపోవడంతో ఉమలో ఏమైందో అన్న టెన్షన్, భయం అన్నీ మొదలయ్యాయి. రాఖీ వాళ్ళకి చెప్పాలని ఉన్నా వాళ్ళు కూడా భయపడతారు అని వాళ్ళకి చెప్పకుండా ఆగిపోయింది. ఇంకా రెండు రోజుల తర్వాత ఉమ మహిళ పెళ్లి రోజు వచ్చింది. అందరూ ఉమకి విష్ చేశారు. కానీ తను ఎవరి కోసం ఎదురు చూస్తుందో వాళ్ళ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోవడంతో మనసంతా ఎందుకు కీడు శంకిస్తూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందని ఊరికి దూరంగా ఉన్న గుడికెళ్ళి మహి పేరును అర్చన చేయించి తిరిగి వస్తూ ఉండగా ఇంటి దగ్గర వచ్చి నిలబడిన వ్యక్తిని చూసి ఎవరు అనుకుంటూ వెళ్ళి అడగ్గా ఉమా అనే ఆవిడకి పోస్ట్ వచ్చింది. వచ్చిన అతను చెప్పగానే మహి తన కోసం సర్ప్రైజ్ ఏమన్నా ప్లాన్ చేశాడేమో అనుకుని సైన్ చేసి లోపలికి వెళ్ళింది గబగబా. తర్వాత దాన్ని తెరవగానే తన సంతోషం అంతా ఆవిరి కావడానికి నిమిషం పట్టలేదు. ఏంటి మహి మహి నాకు డైవర్స్ పేపర్స్ కాదు, ఇదంతా నిజం కాదు. మహి ఊర్లో లేడని ప్రియ ప్లాన్ చేసుంటుంది. కానీ ఇందులో మహి సైన్ ఉంది కదా అనుకుంటూ మహికి ఫోన్ చేసినా కలవకపోయేసరికి ఏం చేయాలి అనుకుంటూ ఉండగానే తనకి లాయర్ ఫోన్ చేశాడు. లాయర్ గారి అడ్రస్ తీసుకుని ఎలాగైనా ఇది కనుక్కోవాలి, మహి నాకు ఇలా పంపించడం ఏంటి అనుకుంటూ లాయర్ దగ్గరికి వెళ్ళిన ఉమకి అక్కడ లాయర్ మహినే వచ్చి డైవర్స్కి అప్లై చేశాడని, ఇంకా తనకు నెల నుండి ఫోన్ చేస్తూ ఉన్నాడని, ముందు రోజు కూడా ఫోన్ చేశాడని లాయర్ చెప్పడంతో తనకి అంత అయోమయంగా ఉంది. ఆ అయోమయంలోనే లాయర్ని మహికి ఫోన్ చేయమని చెప్పడంతో ఆయన ఫోన్ చేసి ఫోన్ స్పీకర్లో పెట్టి మహితో మాట్లాడాడు. మహి కూడా ఫోన్లో డైవర్స్ పేపర్స్ పంపించారా, తను తీసుకుందా అని అడగడంతో ఉమా ఆ మాటల్ని విని లాయర్ దగ్గర నుండి ఫోన్ తీసుకుని, మహి నేను ఉమని మాట్లాడుతున్నా, ఏంటి మహి ఇది, నువ్వు నిజంగా నాకు నాకు డా డా డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నావా అని మహితో మాట్లాడుతున్నా ఆ మాటలు కూడా గొంతులో నుండి అతి కష్టం మీద వస్తూ ఉన్నాయి. తనకి ఇంతకాలం తను ఏది జరగకూడదు అనుకుందో అదే జరుగుతూ ఉంటే ఎలా దాన్ని ఎదుర్కోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో మహి సమాధానం కోసం ఎదురు చూస్తూ బాధతో నిలబడిన నిండిన కళ్ళతో మహి మాటలు వింటూ ఉంది. ఉమా అది అది ఇంకా దొంగ తిరుగుడు వద్దు, నీకు డైరెక్ట్గా చెప్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీతో ఇంకా జీవితాన్ని పంచుకోలేను, ఇంతకాలం నీతో నటించడానికే నేను చస్తూ బ్రతికాను. ఉమా నా జీవితం నుండి వెళ్ళిపో ప్లీజ్ ఉమా, డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేయి, నేను నీతో కలిసి ఉండలేను, కావాలంటే నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, నా జీవితాన్ని నాకు వదిలే, నా జీవితంలో నుండి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపో. నేను ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, తనతో నా జీవితాన్ని సంతోషంగా గడపాలి అనుకుంటున్నా, నువ్వు నా పక్కనుంటే ప్రతి క్షణం నాకు నరకంగా అనిపిస్తుంది, అది నీకు తెలియకుండా ఉండాలని ఇన్ని రోజులు నిన్ను ప్రేమిస్తున్నట్టు నటిస్తూ చేస్తూ బ్రతికాను, ఇప్పటికైనా జీవితాన్ని నాకు వదిలే ప్లీజ్ ఉమా. అందుకే నీతో ఇన్ని రోజులు మాట్లాడలేదు, అయినా కూడా నువ్వు సంతోష్తో మా కొలీగ్కి ఫోన్ చేయించావు, అయినా నీకు అర్థం కాదా నేను ఫోన్ చేయకపోతే నీతో మాట్లాడడం ఇష్టం లేదని. ఉమా మహి నువ్వు నువ్వు ఇలా. అవును ఇదే నా నిజం, నీతో ఉన్నది అబద్ధం, ఇప్పటికన్నా అర్థమైంది కదా, డైవర్స్ పేపర్ మీద సైన్ చేయి ప్లీజ్, ఇంకా నేను వచ్చే లోపే నువ్వు నీ సామాన్లన్నీ సర్దుకొని మీ ఇంటికి వెళ్ళిపో, కావాలంటే నీకు ఎంత కావాలో అడుగు ఇస్తా, నాకేం వద్దు అంటూ ఫోన్ కట్ చేసి అక్కడే ఉన్న పేపర్స్ తీసుకుని సైన్ చేసి బయటకు వెళ్ళింది. ఇదంతా పక్క గదిలో ఉన్న ఒకరు గమనిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. అలా బయటకు వెళ్ళిన ఉమకి ఇన్ని రోజులు మహి ఫోన్ చేయలేదని తను దూరంగా ఉన్నాడన్న దిగులుతో ఏం తినకపోవడం వల్ల, ఇంకా ఇప్పుడు మహి తనతో అన్న మాటలు గుర్తొస్తూ ఉంటే తన ముందే తన జీవితం ఇలా అయిపోయిందేంటి, మహి ఇలా చేస్తాడా అనుకుంటూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. అటువైపుగా ఏటీఎం దగ్గరుండి వస్తున్న శ్వేత చూసి ఉమని లేపి ఒక చోట కూర్చోబెట్టి తనకు వాటర్ ఇచ్చి, ఏమైంది ఉమా అలా పడిపోయావు? ఉమా, ఇంకా ఏం కావాలి? మీ ఫ్రెండ్ ప్రియా, ఆ ప్రియను ప్రేమిస్తున్నా మీ ఇంకో ఫ్రెండ్ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది. ఏంటి ఏమంటున్నావు నువ్వు? ఉమా, నీకు తెలియదా? ఆశ్చర్యంగా ఉంది నాకు, నీ ఫ్రెండ్స్ చేసింది నీకు తెలియదు అంటుంటే. ఉమా, నాకు నిజంగా తెలియదు. ఇంకా నేను ప్రియ ఫ్రెండ్నే కానీ తనలాగా నేను కాను. నాకు జాబ్ ఇప్పించిందని తనతో పాటు ఉన్నా, కానీ తను చేసే పనులకు మాత్రం సపోర్ట్గా లేను. ఉమా, ఏం జరిగిందో నాకు తెలియదు కానీ నీకు ఒకటి చెప్పాలనుకున్నా. మహి కూడా మనం అనుకున్నంత మంచివాడు కాదు. ఉమా, ఏంటి ఏమంటున్నావు? అవునుమా, నేను మొన్న ప్రియ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రియ ఇంకో అమ్మాయి మాట్లాడుకోవడం విన్నా. అది తను తను ఉమా, ఏంటి చెప్పు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు? వాళ్ళు వాళ్ళు ఉమా, ఏది ఉన్నా చెప్పు. అయినా ఇప్పటికే నా జీవితం నాశనమైంది. ఇక నువ్వు ఏం చెప్పినా నాకు పెద్ద తేడా ఉండదు. అంటే మహి మహి వల్ల నువ్వు డ్రగ్స్ అడిగాడంట. ఉమా, ఏంటి? అవును ఉమా, వాళ్ళు ఇలా మాట్లాడుకున్నారు. ఆ ఉమా మహి ఎంత దగ్గర అవ్వాలనుకున్నా దూరం పెడుతూనే ఉందంట. అందుకే మహి డ్రగ్స్ కలిపి తను మత్తులో ఉన్నప్పుడు తన్ని సొంతం చేసుకోవాలి అనుకుంటున్నాడు. కానీ ఎలా ఒప్పుకోను? మహి అలా అడుగుతుంటే ఎంతైనా నేను ప్రేమించినవాడు కదా అని ప్రియ ఇంకో అమ్మాయితో చెప్పడం విన్నాను. ఉమా, చూడు, నీకు ప్రియ ఎంత డబ్బిచ్చిందో తెలియదు కానీ నేను మాత్రం నమ్మను. మహి ప్రియను ప్రేమించి నాకు ఇలా చేసి ఉండొచ్చు, కానీ మహి అంత క్యారెక్టర్ లేనివాడు కాదు. వెళ్ళి మీ ఫ్రెండ్కి చెప్పు, తన ఈ నీచమైన ఆలోచనలు తన దగ్గర పెట్టుకోమని. ఇంకా తన నిర్ణయాల వల్ల ఏదో ఒకరోజు శిక్ష అనుభవిస్తుంది. ఉమా, ఏమంటున్నాను? ఇదంతా తను చెప్పలేదు, నేనే విన్నా. తను నేను విన్నానని కూడా తనకు తెలియదు. అయినా తను ఇప్పుడు ఇక్కడ లేదు, ప్రాజెక్టు కోసం వేరే ఊరు వెళ్ళింది. ఉమా, ఓ, ఇద్దరు అక్కడే ఉన్నారా? సంతోషం. ఉమా ఉమా ఆగు, నేను చెప్పింది నిజం. ఉమా ఉమా సిరి ఉమా ఉమా ఏం ఆలోచిస్తున్నావు? నాకు తినిపించు. హ. రాఖీ, చరణ్. హా సార్. రాఖీ, ఏంటి ఇంకా పూర్తవ్వలేదా ఫైలు? అంటే సార్, మహేశ్వర్ ఎక్కడికో వెళ్ళాడు. నేను చెప్తున్నా వినిపించుకోలేదు సార్. రాఖీ, అవునా, ఎక్కడికి వెళ్ళుంటాడు? మా అక్క సంతోషం లేకుండా చేసి వీళ్ళు బయటకు వెళ్తున్నారా? అంటే ఆ తను కూడా రాలేదా? సార్, తను వేరే టీం కదా, అక్కడ కరణ్ చూసుకుంటున్నాడు. రాఖీ, ఓ, అతన్ని పిలిపించి ఈ ఫైల్ చూడాలి, సాయంత్రం లోపు అయిపోవాలి, లేకపోతే తన ప్రాజెక్టు డీల్కి ఉన్న మొత్తం డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. చెప్పండి, ఇలా ఎవరి పని మీద వాళ్ళు వెళ్తే ఇక మనం ఎందుకు ఇక్కడ?
హా సార్, నేను చూసుకుంటాను. రాఖీ, ఇది చాలదు, ఇంకా ఏదో చేయాలి. బాగా బాధపడాలి అతను. చూస్తా, ఏదో ఒక ప్లాన్ వేస్తా. ఇదిగో నిన్నే. ప్రియా, ఏంటి? ఇదిగో ఈ ఫైల్ తీసుకుని కంప్లీట్ చేయి. ఇంకా నువ్వు ఇక్కడే ఉండాలి ఈవినింగ్. ప్రియా, ఏంటి? అవును, ఏదో అమాయకురాలు అనుకున్నా కానీ నన్నే కొట్టాలనే ఆలోచన వచ్చింది కదా, ఇప్పుడు చూడు.